హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. పండగ కదా, సద్దలు చేస్తున్నాము రొట్టెలకి. ఇది ఇట్లా చేసుకొని గాలించుకుంటే దీంట్లో ఇసుక ఉంటే బయటికి వస్తుంది అనమాట. సద్దలు తెలుసా మీకు? ఇవి సద్దలు అంటారు, ఇవి సద్దలు అంటారు. ఇంకో సద్దలు ఎన్ని గాలిచ్చినది మొత్తం 3 కేజీలు 4 కేజీలు 4 కేజీలు అనుకుంటాను. ఇవన్నీ ఇట్లా గాలిచ్చి నానబెట్టి ఆరబెట్టేస్తాం. ఆరబెట్టినాక సాయంత్రము గిన్నెకేసుకుంటాం. ఆ పండగ చేయకూడదని అనుకున్నాను కదా, అయితే ఏమీ కాదు, ఇప్పుడు 5 ఇయర్స్ అయింది కదా, చేసుకోవచ్చు అని చెప్పారు మా పెద్దలు. అందుకోసమనే చేసుకుంటున్నామండి. స్టార్ట్ సంక్రాంతి పండుగ స్టార్ట్ చేసామండి, చేస్తున్నాం. మీరు చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? శుభోదయం ఫ్రెండ్స్. నువ్వుల రొట్టెలు, ఇంకేమంటారు, నువ్వుల రొట్టెలు అంటే సద్ద రొట్టెలు ప్లస్ బియ్యం పిండి రొట్టెలు చేస్తాం మేము. కలగూరగాయ చేసుకునే వాళ్ళు కలగూరగాయ చేసుకుంటారు, చిక్కుడుకాయ చేసుకునే వాళ్ళు చిక్కుడుకాయ తీసుకుంటారు. నేనైతే చిక్కుడుకాయ నిన్న తెంపేసి లాంగ్ వీడియో కూడా పెట్టాలని స్టార్ట్ చేశాను, పెడతాను కాసేపు అయినాక. కలర్ ముగ్గులు రేపు ఇది ఇంతనే కదా, కలర్ ముగ్గులు. ఎల్లుండి అయితే ఇంకా పులగం చేసుకొని దేవుళ్ళని కడుక్కొని దేవుళ్ళ పూజ ఉంటుంది కదా, అంతే అంటారా? మీ ఇంట్లో ఇంకేమైనా వెరైటీగా చేస్తారా? అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఓకే నా ఫ్రెండ్స్, ఈ మధ్యలో అస్సలు వీడియోలే పెట్టడం లేదు నేను కదా, ఒక రోజులో ఒకటి పెట్టడానికి కూడా కుదరడం లేదు. ఓకే, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ముందుగా.